ఈ జిల్లా కలెక్టర్ గారు జిల్లా ప్రజల సమస్యల్ని, జిల్లా ప్రజల సంక్షేమాన్ని పూర్తిగా పక్కన పెట్టేసి ఆయన ప్రభుత్వ పెద్దలకి ముడుపులు ముట్ట చెప్పే కార్యక్రమం కోసం ఈ జిల్లాకు వచ్చినట్లు పనిచేస్తూ ఉన్నారు. అసలు ముందు చూపుతో ఈ త్రాగునీటి అవసరాన్ని తీర్చడానికి ఈ కలెక్టర్ గారు కానీ ఈ జిల్లా యంత్రాంగం కానీ ఏమైనా ఆలోచన చేస్తుందా అని చెప్పేసి అడుగుతా ఉన్నాను నేను. ఇన్ని సమీక్షలు పట్టిసీమకి, పుష్కరాలకి, పుష్కరాల ఘాట్ల నిర్మాణానికి, కనకదుర్గమ్మ ఫ్లైఓవర్కి సమీక్షలు చేసే కలెక్టర్ గారు రైతుల సమస్యల గురించి కానీ, రెండో పంటకు కావాల్సిన నీటి సరఫరా గురించి కానీ ఏమైనా సమీక్ష జరిపి మంత్రులు కానీ, కలెక్టర్ కానీ మంత్రులు కానీ ఏమైనా సమీక్షలు జరిపి అసలు ఈ ప్రజలను ఆదుకునే కార్యక్రమం ఏమైనా చేస్తారా, లేకపోతే గాలిలో దీపం పెట్టే పద్ధతిలో ఈ ప్రభుత్వం పరిపాలన చేస్తుందా అని చెప్పేసి అడుగుతా ఉన్నా నేను. ఒక జిల్లాలో షుగర్ ఫ్యాక్టరీలో రైతులకు బకాయిలుంటే అక్కడ కలెక్టర్ గారు ఆ స్టాక్నంతా సీజ్ చేసి రైతులకి అమౌంట్ ఇప్పించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక్కడ కృష్ణా జిల్లాలో, రాష్ట్రం మొత్తం మీద, కృష్ణా జిల్లాలోనే కాదు రాష్ట్రం మొత్తం మీద చెరుకు రైతాంగానికి ఇవ్వాల్సిన పర్చేస్ ట్యాక్స్ ఏదైతే గత దశాబ్ద కాలం నుంచి సక్రమంగా వస్తూ ఉందో 60 రూపాయల వరకు, టన్నుకి 60 రూపాయల వరకు, అంటే ఎకరానికి 2400 రూపాయలు ఏదైతే ప్రభుత్వం చెల్లించాలో అది ఈ రోజు వరకు కూడా సీజన్ అయిపోయి సంవత్సరం కావస్తా ఉంది. కానీ దాని గురించి కలెక్టర్ కానీ మంత్రులు కానీ ఏమీ పట్టించుకోరు. ధాన్యం కొంటే ప్రభుత్వం దానికి డబ్బులు చెల్లించడానికి ప్రైవేట్ వ్యాపారస్తుల కంటే కూడా, మిల్లర్ల కంటే కూడా ఘోరంగా ఈ ప్రభుత్వం ప్రవర్తిస్తూ ఉంది. ఎటువంటి బాధ్యత లేకోకుండా కనీసం నెల రోజులకు కూడా డబ్బులు ఇవ్వలేని పరిస్థితి ఈ ప్రభుత్వం దగ్గర ఉంది. వీటన్నిటిని సమీక్షించుకోకుండా ఎంతసేపు ముడుపులు ఎక్కడ దండుకోవచ్చా, లేదా ప్రభుత్వ అధినేతకో లేదా ప్రభుత్వంలో పెద్దలకి మంచి కావాలనే ఉద్దేశంతోనే ఈ కలెక్టర్ గారు లేకపోతే వీళ్ళంతా పనిచేస్తున్నారు తప్పితే జిల్లా సమస్యల గురించి కానీ ప్రజలు ఎదుర్కొనే సమస్యల గురించి కనీసం కూడా పట్టించుకోని పరిస్థితి ఈరోజు ఈ ప్రభుత్వంలో నెలకొనుంది.